ప్రజాప్రతినిధులందరికీ కూడా మనకి గత దశాబ్ద కాలంగా ఉన్న
జేఏసీ చైర్మన్ అమర్నేని రామారావు గారు కొనసాగిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
TNGO secretary Bhargava Chaitanya గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోటేశ్వరరావు గారు. సభకు నమస్కారం. ఈనాటి సాయంత్రం మీ అందరికి కూడా సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర కార్యవర్గ తీర్మానం ఆ భాగంలోనే మనం రాష్ట్ర జేఏసీ చెప్పిన పిలుపులో మరి జిల్లా జేఏసీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అట్లనే 33 జిల్లాలు కూడా జేఏసీ ఫామ్ కావడం జరిగింది. మరి ఆ కార్యాచరణలో భాగంలోనే మరి 31 ఏప్రిల్ నుంచి 1 తారీఖు నుంచి మనం కార్యాచరణలో భాగంలో ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి అందరికీ కూడా మరి ఆ రోజు మనం వన్ డే బిఫోరే మన కలెక్టర్ గారికి మనకి చిన్న ఇన్సిడెంట్ జరిగి ఒక టీచరు అనారోగ్య కారణం వల్ల జరగటం వల్ల నిరసన కార్యక్రమం తెలియజేసి నెక్స్ట్ డే మళ్ళీ తర్వాత జేఏసీ పక్షాన యూపీఎస్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని దాని మీద విద్రోహ దినం కూడా మళ్ళీ 1 తారీఖు మనం పాటించడం జరిగింది.
చూడవలసిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉన్నది. దానికి ఒక కార్యాచరణ ప్రకటించాం. ఈ నెలలో 31 వరకు జిల్లాలో సదస్సులు ఏర్పాటు చేసుకొని ప్రజాప్రతినిధులకు మన బాధను తెలియజేసి ముఖ్యమంత్రికి తెలియజేయాల్సిన అని అలా కోరడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. మే 4th రోజు రాష్ట్ర స్థాయి సదస్సు ఉంటుంది. తర్వాత నిరసన కార్యక్రమాలు మే 15th నుంచి చేయడం, జూన్ 9th రోజు మహాధర్నా హైదరాబాద్లో చేపట్టడం, తర్వాత మన జేఏసీ కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. మన ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీరు ఉచితాలు అయితే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇస్తారు, ఉచితాలు ఇవ్వడానికి మాకేం సంబంధం లేదు, కానీ నిరుపేదలకు ఉచితాలు ఇవ్వండి. మా ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన హక్కు మాకు జీతం, జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. గతంలో అసెంబ్లీలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు మాకు వచ్చేది బెనిఫిట్ అంటే అవి బెనిఫిట్స్ కావు, మేము దాచిపెట్టుకున్న డబ్బులు మేము నిశ్చయించి వచ్చే పెండింగ్ పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉన్నది.
దానికి సంబంధించిన సేవింగ్స్ బాకీలు, వాటితో పాటుగా రాజ్యాంగబద్ధంగా మేము అపాయింట్ అయినప్పుడు మాకు ప్రామిస్ చేసిన హెల్త్ కార్డ్స్ కావచ్చు, ప్రతి 6 నెలలకు ఇచ్చే డిఏ కావచ్చు, 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. వాటితో పాటుగా గత ప్రభుత్వంలో సిస్టమ్ పెట్టిన IFMIS system పెట్టి పెండింగ్ బిల్స్ జనరల్గా 1వ తారీఖు జీతం బిల్లు ఈ రోజు అయితే తెల్లారి బిల్లు అకౌంట్లో క్రెడిట్ అవుతుంది ట్రెజరీ ద్వారా. కానీ అలా కాకుండా కొత్త సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసి ఇప్పుడే చైర్మన్ గారు జగదీశ్ అన్న గారు చెప్పారు, 8,000 కోట్లు గవర్నమెంట్లో పెండింగ్ ఉన్నాయి. దాన్ని మేము డిప్యూటీ సీఎం గారిని సమావేశం చర్చ పోయినప్పుడు అడిగితే నెలకి 650 కోట్లకి ఇస్తున్నప్పుడు మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో నెలకి 1000 కోట్లు ఇవ్వమని డిమాండ్ చేయడం జరిగింది. అట్లా ఇచ్చినప్పుడు కూడా సుమారుగా 1 సంవత్సరం పడుతుంది పెండింగ్ బిల్స్కి. అవి కాకుండా ఈ మంత్ ఫస్ట్ నుంచి మాకు స్పష్టమైన హామీ ప్రభుత్వం నుంచి, మన జిల్లా నుంచి డిప్యూటీ సీఎంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు మన జేఏసీ చైర్మన్ గారికి హామీ ఇచ్చారు. ఏప్రిల్ 1 నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఏ బిల్లు కూడా అరియర్స్ కాదు, ఈవెన్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పూర్తిగా ఏ రోజుకు ఆ రోజు క్రెడిట్ చేస్తామని చెప్పారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతూ ఏ రాష్ట్రంలో లేని డిఏ పెండింగ్లు 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి మన దగ్గర. ఆర్థిక పరిస్థితి ధ్వంసం అయింది గత ప్రభుత్వంలో, మేము అన్నీ గమనించాము. జేఏసీ నాయకత్వాన్ని పిలిచి మార్చి ఎండింగ్ వరకు వెయిట్ చేయమన్నారు, చేశాము. ఆర్థికేతర సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు, కానీ అవి కూడా ఏమాత్రం పరిష్కారం కాలేదు. కాకపోబట్టే మాకు స్వేచ్ఛను కూడా ఈ ప్రభుత్వం ఇచ్చింది. మీడియా ముందు మాట్లాడే స్వేచ్ఛ, బాగా స్వేచ్ఛనిచ్చింది. మీరు ధర్నాలు చేయండి, అడగండి, మీరు కూడా ప్రజల్లో భాగమని చెప్పిన మన ముఖ్యమంత్రి గారు అందులో భాగంగానే కార్యాచరణ ప్రకటించాం. 1వ తారీఖు నుంచి 31 వరకు ప్రజాప్రతినిధులకి మన యొక్క సమస్యలపైన స్పష్టంగా చెబుతూ ప్రభుత్వానికి విన్నవించాలని, అదేవిధంగా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు మే 4వ తారీఖు రాష్ట్ర స్థాయిలో సదస్సు నిర్వహించి మేధావుల్ని, అదేవిధంగా గవర్నమెంట్లో ఉన్న పెద్దల్ని పిలిచి సదస్సు నిర్వహించి వారికి విన్నవించడం, తర్వాత జిల్లా స్థాయిలో ధర్నాలు నిర్వహించడం 15వ తారీఖు మే 15న, జూన్ 9న రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యోగుల మహాధర్నా, అంటే కనీవిని ఎరగని రీతిలో యావత్ తెలంగాణ ఉన్న 13 లక్షల మంది కుటుంబాలను తరలించే విధంగా చేయాలని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మేము కార్యాచరణ ప్రకటించాం. మాకు విశ్వాసం ఉంది ప్రభుత్వం మా సమస్యలను పరిష్కరిస్తుందని. 5 డిఏలు, హెల్త్ కార్డ్స్, మా పెన్షనర్స్ కొన్న హెల్త్ కార్డ్స్, అదేవిధంగా పిఆర్సీ ఆల్రెడీ 18 నెలలు దాటిపోయింది పిఆర్సీ, వాటితో పాటుగా 317 బాధితులు, సిపిఎస్ అవి కాకుండా మేము ప్రభుత్వానికి ఇచ్చిన ముఖ్యమైన 57 సమస్యలు మా ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు, అదేవిధంగా temporary contract outsourcing employees, NREGS, IKP, work charge, గ్రామ
అనే సందేశాన్ని ప్రభుత్వానికి తెలియజేయాలి. మీ అందరూ ఇంత చక్కగా మీ అందరి సమస్యలు మాకు చెప్పుతున్నా, రోజు చెప్తుండ్రు. ఆ సమస్యలను వాస్తవానికి రాముని దర్శనం చేసుకుంటూ రామ కళ్యాణం అయితే అక్కడ ముఖ్యమంత్రి గారు కలుస్తారు, భట్టి గారు ఉప ముఖ్యమంత్రి గారు కలుస్తారు. మా బాధలను ఇక్కడ కూడా ఒకసారి చెప్పుదామని రావడం జరిగింది. ఏదేమైనా మనం ఇచ్చే జేఏసీ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న నాయకులందరికీ చెప్తున్నాం. టీచర్ సంఘాలు అయితే అవుట్ సోర్సింగ్ అయితే, మా రిటైర్డ్ ఉద్యోగులు అందరూ ప్రజాప్రతినిధుల దగ్గర పోయి కూర్చుండి మన బాధను చెప్పాలి. మీరు మాకు ఇది ఇచ్చేది ఉచితాలు కాదు, మేము కష్టపడ్డ పైసలు ఇలా ఆపడం మంచిది కాదు. గత ప్రభుత్వంలో 1.8%తోనే ఆ ప్రభుత్వాలు పోయినాయి. మా 2% ఓట్లు, 13,00,021 కుటుంబాలు మనకి మొత్తం 13.31 లక్షల ఉద్యోగ కుటుంబాలు. అంటే మనకు తల్లిగారు అవగారు అంతా డబుల్ అయిపోతాయి, మన చుట్టాలు ఉంటారు. అంటే ఈ ప్రభుత్వానికి కీలకంగా ఉద్యోగులు ఉంటారు. మనం కూడా మీరు రేపు మాకు చెల్లించకపోతే గత ప్రభుత్వంలో వాళ్ళకైనట్టే మీకు కూడా జరుగుతుంటుంది. గత ప్రభుత్వం మనకి ఏం లేదని కాదు, ఇచ్చిండ్రు కానీ తర్వాత మన జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితి వాళ్ళకు రావడం. మీరు ఫస్ట్ నెల జీతం ఇస్తున్నారని పెద్ద గొప్ప చెప్పుకుంటారు. అసలు జీతం అనేది మా రైట్, దాన్ని కూడా ఇలా హక్కుగా మాకు వచ్చే హక్కును మేము ఇస్తున్నామని ఇలా గొప్ప చెప్పుకునే రోజులు వచ్చేసినాయి. తర్వాత మనం అట్లే ఉంటుంటే 15 రోజులకు ఒకసారి ఇస్తామని చెప్తాం, తర్వాత నెలకోసారి మేము ఇస్తున్నామని చెప్తారు. ఆ పరిస్థితి మనం రానప్పుడే మనం తేరుకోవాల్సిన బాధ్యత ఉంది. మీరు ఎక్కడ రాంగ్ కామెంట్ చేయకుండా, కొందరు ప్రెస్ మిత్రులు మిమ్మల్ని అడుగుతారు, గతంలో ఎవరు అడగలేదు అంటే, అప్పుడు అడగలేదని ఇప్పుడు అడగద్దా? అప్పుడు అడగలేదు కాబట్టి ఇప్పుడు 15 నెలలు వాళ్ళు అప్పుల పాలు చేసి పేరు అంటే 15 నెలలు మేము సైలెన్స్గా ఉన్నాం. ఆ రోజు జేఏసీ పిలిపిస్తే ఒక్కరోజు ఒక డిఏని విడుదల చేశారు. 2 ఇస్తా అని చెప్పారు, ఏప్రిల్లో ఒకటి ఇస్తున్నారు, ఒకటి ఇచ్చారు. మన ఉద్యోగులలో ఒకటే ఇచ్చిండ్రు, ఇన్ని ఏం సాధించారని మన ఉద్యోగులలో అసహనం ఉంది. దాన్ని రాంగ్గా కూడా కామెంట్ చేస్తారు.
మరి ఉద్యోగ సంఘాలుగా మీరు ఇంత మా రిటైర్మెంట్ ఉద్యోగులైనా చెప్తున్నాం. గతంలో మీరు 53 రోజులు సమ్మె చేసిరు, 42 రోజులు సమ్మె చేసినప్పుడు ఏ ఒక్కరు జీతం అడగలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? మనం రేపు ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే ఒక యుద్ధంలో యుద్ధ చేసడానికి అస్త్రాలు ఎట్టునో మీరు ఉద్యోగులు కూడా మీరు అందరు మా అస్త్రాలు. ఒక సమావేశం చేసినా, ఒక ధర్నా కార్యక్రమం పెట్టినా, రేపు సమ్మె చేసినా మీరు అందరూ రావాల్సిన బాధ్యత అందరికీ ఏకం చేయాలన్న ఉద్దేశం.
The program. Before program ఏం చూడాలంటే ఎవరైనా బ్యారికేడ్ దాటి వేరే సెక్టర్లో పోవడానికి చూస్తున్నారా, అవకాశం ఇస్తే చేస్తారు జనాలు. కాబట్టి ఒక మనిషి అక్కడ.
పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో విధాలుగా పరితపించిన వ్యక్తి. ఆయన దేశ స్వాతంత్రం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం దేశ ఉప ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దేశంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో భారతీయులమైన మన అందరం కూడా ఆయన ఏ అయితే బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి, ఆయన అడుగుజాడల్లో మనందరం పయనించాలని కోరుకుంటూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ఆర్థికంగా చేయూతనిస్తున్నది వాస్తవం. అలాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇటీవల పార్లమెంటులో అంబేద్కర్ గారిని దూషించిన ఒక పార్టీకి చెందిన మంత్రిని ఖండిస్తూ, వారి చర్యలను ఖండిస్తూ, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో భారతదేశ వ్యాప్తంగా ఆందోళనలు చేపడుతూ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది. అది గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు నిర్వహించే కార్యక్రమాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం పాటుపడే పార్టీ. ఎప్పుడు కూడా మేమందరం కూడా అందరికీ పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ వారికి అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, సోదరుడు దండోరా సీను ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ఆయనతో పాటు దండోరా అలాగే ఎంఆర్పిఎస్ సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.